నేనైతే ఒక స్టాండ్ని క్రియేట్ చేశానని చెప్పాను కదా, ఇదే ఆ స్టాండు. అందరి దగ్గర డమ్మీ స్టాండ్ ఉండకపోవచ్చు, నా దగ్గర డమ్మీ స్టాండ్ ఉంది కాబట్టి నాకు కంఫర్ట్గా ఒక స్టాండ్ని అయితే క్రియేట్ చేసుకున్నాను.
చేయి ఒకసారి.
అండ్ నేను దీనితోటే వీడియోస్ తీస్తున్నాను. ఈరోజు మొత్తం దీంతోటే వీడియోస్ అయితే తీశాను.
నీ ఫోన్.
ఎలా వచ్చిందో నాకు లాస్ట్లో కామెంట్లో చెప్పండి. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా ఒక స్టాండ్ని అయితే క్రియేట్ చేసుకున్నాను. And welcome to day thirteen and fourteen. ఇక్కడికి వచ్చేసరికి మనం ఫ్లవర్స్ నేర్చుకుంటాము, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. ఇవి ఎక్కడ అంటే కిడ్స్కైనా బ్రైడల్ డిజైన్లో ఫ్లవర్స్ కూడా వేయొచ్చు. ఫ్లవర్ దాని చుట్టూ అవుట్లైన్ ఒకటి ఇచ్చేసి స్పేస్ వదిలేస్తే చాలా బాగుంటుంది లుక్. అండ్ కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే చూడండి చాలా ఈజీగా ఉంటుంది. వేసినాక డిజైన్ హార్డ్గా అనిపిస్తుంది, బట్ వేస్తున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో అందరూ ఈజీగా చూసి వేయొచ్చు. ఎక్కువ పెటల్స్తో ఫ్లవర్స్ అనేవి క్రియేట్ చేస్తాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ పెటల్స్ అంతే. ఇక్కడ పెటల్స్ మాత్రమే డిఫరెంట్గా ఉంటాయి. చాలా వరకు చూసే ఉండొచ్చు. ఇవి మనం తీగల డిజైన్స్ అంటాం కదా, అక్కడ యూజ్ చేయొచ్చు ఈ ఫ్లవర్స్ కూడా. ఓన్లీ ఒక తీగ దానికి ఒక ఫ్లవర్ యాడ్ చేస్తే మన డిజైన్ కూడా నీట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు అవి ట్రెండీ కూడా. నేను ఒక టూ త్రీ నెక్స్ట్ వీడియోలో డిజైన్ ఎలా క్రియేట్ చేయొచ్చో ఈ ఫ్లవర్స్ తోటి చెప్తాను. అండ్ నా వాయిస్ వచ్చేసి నిన్న మొన్న చాలా ఫీవర్ ఉండే, అందుకే వాయిస్ కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇది వచ్చేసి చామంతి ఫ్లవర్. నేనైతే ఇలా దీన్ని క్రియేట్ చేశాను. అంటే ఒక్కొక్కరి థాట్స్ ఒక్కొక్కలా ఉంటాయి కాబట్టి నేను నా థాట్లో నా థాట్ ప్రాసెస్లో నేను క్రియేట్ చేశాను. అండ్ మనం ఒకరి దగ్గర చూసి వేశాక అలానే వేస్తాము అన్న రూల్ అయితే ఉండదు. అండ్ ఒకసారి వేసిన డిజైన్ సేమ్ అదే వేస్తాము అన్న థాట్ ప్రాసెస్ కూడా ఉండదు. అంటే మన మైండ్ ఒకే చోట ఒకలా, ఒకే చోట ఇంకొకలా ఉండొచ్చు. ఎందుకంటే కాలమే మారుతున్నప్పుడు మన మైండ్, మన డిజైన్ కూడా మారుతుంది కదా. సో అందరికీ మనం మెహందీలో ఒక డిజైన్ చూపించి వాళ్ళు డిజైన్ అడుగుతారు, బట్ మనం అక్కడ వెయ్యలేము. అదే డిజైన్ వెయ్యగలుగుతాం, సేమ్ అదే యాజ్ టీజ్గా మాత్రం వెయ్యలేం. ఎందుకంటే ఒకరి చేతి పెద్దగా ఉండొచ్చు, ఒకరి చేతి చిన్నగా ఉండొచ్చు, ఇంకొకరి చేతి లడ్డుగా ఉంటుంది, ఇంకొకరి చేతి సన్నగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొందరికి వైట్నెస్ ఉంటుంది, కొందరికి డార్క్నెస్ ఉంటుంది. డార్క్ ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే స్కిన్ని వెల్వేట్ చేసేటట్టు డిజైన్ వేయాలి. వైట్ ఉన్న వాళ్ళకి మనం ఏ డిజైన్ వేసినా సెట్ అవుతుంది, బట్ డార్క్ ఉన్న వాళ్ళకి స్కిన్ అనేది కొంచెం వదిలేసి డిజైన్ క్రియేట్ చేయాలి. మెహందీలో చాలా ఇంపార్టెంట్ డల్ డార్క్ కాంబినేషన్ ఉంటేనే మన డిజైన్ ఫినిషింగ్ ఉంటుంది. డల్ డార్క్నెస్ అందరికీ అంటే అందరికీ కాదు, ఎవరి చేతి అయితే బ్లాక్ ఉంటుందో వాళ్ళకి స్కిన్ని వదిలేయాలి. ప్యూర్ వైట్ ఉన్న వాళ్ళకి ఎలా వేసినా డిజైన్ బాగుంటుంది. సో మనం మెహందీలో గుర్తుపెట్టుకోవాల్సింది అదొకటి అండి. అండ్ ఫింగర్స్ విషయానికి వస్తే చాలా వరకు ఫింగర్స్లో ఏం వేయాలో అర్థం కాదు, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనం ఇంకొన్ని ఎక్కువ నేర్చేసుకున్నాం అనుకో ఫింగర్స్ వేయడం ఈజీ అయిపోతుంది. అండ్ మనం డిజైన్ వేసినప్పుడు అందులో ఉన్న కొన్ని ఎలిమెంట్స్ని తీసుకొని ఫింగర్స్కి వేయాలి. అప్పుడు డిజైన్కి మన ఫింగర్స్కి వేసే డిజైను ఈక్వల్గా ఉంటుంది కదా. మనం ఒక ఇప్పుడు Arabic డిజైన్ వేసాము, Arabic డిజైన్కి ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్ వేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. సో Arabic డిజైన్ వేసేటప్పుడు Arabic ఫింగర్స్కి Arabic డిజైన్ వేయండి. అండ్ బ్రైడల్ డిజైన్స్ వేసేటప్పుడు బ్రైడల్కి సంబంధించిన డిజైన్స్ మాత్రమే వేయండి. ఇక్కడ కాంబినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. అండ్ ఫింగర్స్ విషయానికి వస్తే ఫింగర్స్లో కూడా ఇక్కడ మనం ఎలా డిఫైన్ చేస్తాము అంటే మనం అక్కడ డల్ డార్క్ కాంబినేషన్ డిఫైన్ చేసాం కదా. ఇక్కడ ఎలా అంటే మనకు టూ బాక్సెస్ ఉంటాయి మన ఫింగర్స్లో. టూ బాక్సెస్లో ఒక బాక్స్లో పొడవు వస్తే ఇంకొక బాక్స్లో అడ్డం రావాలి. అంటే వన్ బాక్స్ ఒక లైన్ పొడవు, ఒక లైన్ అడ్డము వస్తే మన డిజైన్ వెల్వేట్ అవుతుంది.
ఈ చిన్న చిన్న ఫింగర్స్ ఫ్లవర్స్ ఇవి అయిపోయినాక నెక్స్ట్ మనం బ్రైడల్ డిజైన్లోకి అయితే స్టార్ట్ వెళ్ళిపోతాము.
అండ్ అంటే ఒక్కొక్కరి క్రియేటివిటీ ఒక్కొక్కలా ఉంటుంది. నా క్రియేటివిటీ అయితే అలా ఉంటుంది. బట్ ఫైనల్ ఏంటి అంటే
అండ్ అవి కొంచెం లెంతీగా ఉంటాయి కాబట్టి ఇప్పుడే టూ డేస్వి ఒక వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను.
డిజైన్ని వెల్వేట్ చేయాలి. ఫింగర్స్కి వచ్చినప్పుడు కూడా మనం డిజైన్ని వెల్వేట్ చేయాలి.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఒక తాన డల్ ఉంటే ఇంకొక.